అదే అడుగుదాం అనుకుంటున్నా.
<laughs>
జైల్‌లో ఫస్ట్ టైమ్ ఇన్ని సీజన్స్‌లో అందరూ ఏడ్చి వెళ్లారు. Like they feel like anything. కానీ మీరు మాత్రం oh it's good. Jail is very good. Wow! అంటే ఆడియన్స్ వర్ షాక్. ఈ ఫ్లోరా గారు ఏంది దీన్ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు అన్నట్టు.
యా, నేను చాలా ఎంజాయ్ చేశాను. The bed కూడా చాలా comfortable and morning sun, night కి కూడా లైట్స్.
okay.
నేను నా బెడ్ కింద సెట్ చేసి, అయ్యో it was so good and fresh air, A C fast slow అది ఏం ప్రాబ్లం లేదు.
అవును. కింద అవును. oh! ఉండలేదు. హ్మ్.
ఎర్లీ మార్నింగ్ కి ఫ్రెష్ ఎయిర్ చాలా best.
Swimming pool, scenery, view.
Yeah, view, garden view.
<laughs> అందుకోసం బిగ్ బాస్ తర్వాత జైల్‌లో ఎవరిని పెడతలేడు కూడా.
అవునండి.
<laughs> They will enjoy అని.
యా,
ఓకే. ఫ్లోరా గారు కొంచెం దాపెట్టుకొని తిన్నారు. కొంగు ఇలా పెట్టేసి మీరు తినడం జరిగింది.
కరెక్ట్ కరెక్ట్.
అప్పుడు తినుకుంటే ఏడ్చారా? లేకుంటే ఏంటిది సంథింగ్ నవ్వారా? ఫ్లోరా గారు మీకు తీసుకొస్తారు.
ఇది జైల్లో?
తిను తి జైల్‌లో. తినండి తినండి ఎవరు చూస్తలేరని కొంగు ఇలా పెడతారు.
Yes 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 correct correct.
అది.
సో నేను తిన్నాను and that's why I say కి సంజన గారు నాకు best friend, sister, mother అన్నీ, Because వాళ్ళు లేకుండే ఎవరు రా రాలేదు నా దగ్గర.
Mother all. ఓకే. అవునవును.
And everyone was like, oh good, she's there.
హ్మ్.
But one person who made, అయ్యో జైలా <laughs> టీయా, Because as a tenant నాకు టీ కూడా దొరకలేదు.
ఆ! హ్మ్.
As a jail mate Sanjana గారు హా టీ ఇచ్చింది.
full.
ఈవెన్ శెట్టి అన్న నాకు సిస్టర్ టీయా sharing.
ఆ! <chuckles> Okay.
So I really enjoy.
Cooking Tanuja గారిది బాగుంటదా? హరీష్ గారిది బాగుంటదా? లేకుంటే ఇప్పుడు దివ్య గారు కుకింగ్ బాగుంటదా? ఈ ముగ్గురిట్లో ఎవరిది బాగుంటది కుకింగ్?
దివ్య గారు చాలా బాగా చేస్తుంది.
దివ్య గారు.
అదే ఫ్రాంకీ రోల్స్, మాకు సాసెస్ లేదు అక్కడ.
ఓహ్!
సో వాళ్ళు ఆటా సే ఆటా అండ్ మిల్క్ తో అదే సాస్, I థింక్ कौन सा बोलते हैं उसको, మేయోనీస్ లాగా కొంచెం సాస్ ప్రిపేర్ చేసి దాని మీద Very tasty.
ఆ! అచ్చా! ఆహా! ఓకే. టైప్ ఓకే. ఇచ్చాడుగా ఓకే. Okay.
And वो सॉस में थोड़ा जैसे पेरी पेरी होता है, సో కొంచెం కారం వేసి very nice she made <laughs> variety.
ఆ! ఆ! యెస్. యెస్. అవును. super. Okay. హ Harish గారు అలాగనే ఉండేదా? అంటే మీరు కూడా హరీష్ గారు ఏదో వర్క్ చెప్తే ఇక నన్ను టార్గెట్ చేస్తుంది ఫ్లోరా గారు అండ్ డస్ట్‌బిన్ దగ్గర కూడా గొడవైంది మీ ఇద్దరికి.
అవునండి, కరెక్ట్.
ఎందుకని మనసుకు తీసుకుంటాడు? ఏంటిదసలు హరీష్ గారి మెంటాలిటీ?
తెలీదు హరీష్ గారు స్టార్టింగ్ లో చాలా he was a very nice person. తర్వాత వీకెండ్, ఫస్ట్ వీకెండ్ అయినప్పుడు నెగటివ్ జోన్లోకి వెళ్ళారు. He said I want to quit, నేను ప్లే చేయను, I won't eat food. అందరూ ఒక్కొక్క ప్లీజ్ you know అండి come back to the game, eat food, nothing nothing.
అవును.
He did not listen. తర్వాత సెకండ్ వీకెండ్లో కూడా అదే I think red flower something Sanjana గారు చెప్పింది వాళ్ళు లేడీస్కి ఇక్కడ అని he సెడ్ ఆ ముగ్గురు ఆవిడలాగా ప్లే చేస్తున్నారు, Something About Bharani గారు and I don't know who other two boys.
అవును. Red flower. చూస్తా. డౌన్ చూస్తా. హ్మ్. okay. హ్మ్.
So అది So Sanjana గారు చెప్పింది వాళ్ళు లేడీస్కి ఇంత So he got again hurt.
immanuel. down చేస్తున్నారు.
తర్వాత వాళ్ళు full, I think he went negative. Sanjana గారుతో he hated her because Sanjana గారు ఎంత Try చేసింది, ప్లీజ్ ఈట్.
Yes. మాట్లాడడానికి, yes, yes.
Food లో ఎందుకు కోపం, మా మీద కోపం అయితే కోయి బాత్ నహీ, బట్ తినండి. No, I will not, you are fake, you are this, that. Even I think in the house కూడా వాళ్ళు అదే flora saini Sanjana గారు అసిస్టెంట్ లాగా.
అవునవును, అదే అవును,
He only started that because he did not like, if I was his friend, he'll be fine.
Okay.
Because I'm Sanjana Garu's friend and he does not like Sanjana Garu. He started not liking me also and uh, talking bad, which I didn't like Because uh, నాది కూడా ఒక వ్యూ పాయింట్ ఉంది, so I didn't like that.
Yes. okay. Hmm. అది ఇంకొకటి, మీరు బిగ్ బాస్కి వెళ్ళడానికి మీ కాస్ట్యూమ్స్ కి ఎంత ఖర్చు పెట్టారు?
లేదు, these are నా మా own costumes.
Okay.
And Sanjana గారు కూడా నాకు అడిగింది, మీ డిజైనర్ ఎవరు, మీ స్టైలిస్ట్ ఎవరు? అయితే నా దగ్గర, because Bombay నుంచి ఇక్కడ స్టైలిస్ట్ కి కోఆర్డినేషన్ చేయాల్సింటే చాలా కష్టం, Because measurements అన్ని కోఆర్డినేట్ చేయాలి, చాలా కష్టం.
Hmm.
సో నేను నా కాస్ట్యూమ్సే పంపించే, Like I got all my costumes.
Okay.
So అన్ని వీకెండ్ కాస్ట్యూమ్స్, డైలీ కాస్ట్యూమ్స్, అది నాది personal. Nothing I bought.
Nothing.
No. जो है वो-
వీక్లీ ఎపిసోడ్స్ కి కూడా?
హా, వి- అన్ని నాది Personal.
అన్ని మీయే, own. Okay. And Bigg Boss నుంచి బయటికి వచ్చినప్పుడు ఎంత ఎంత క్యాష్ వచ్చింది?
అయ్యో, నేను నేను చెప్పను.
అమ్మో, ఆ.
బట్ Yes, Bigg Boss has been very kind.
Okay. Big Boss లో ఏ ఫుడ్ బాగా ఎంజాయ్ చేశారు మీరు?
Tea.
Tea.
Tea. Oh, Demon గారు టీ అండ్ ఈవెన్ ఆమ్లెట్ చాలా బాగా ప్రిపేర్ చేశారు డిమోన్ గారు.
Hmm. ఓకే.
అండ్ దివ్య గారుకి అన్ని అది మన కాఠీ రోల్ లేదంటే పులిహోరే, ఎవ్రీథింగ్.
అచ్చా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.